హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేను మీ Soumya. Welcome to my channel Bittu and Chintu vlogs. ఎలా ఉన్నారండి? వీడియో చూసే వాళ్ళంతా బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా మన ఛానల్ని ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే ఈ వీడియోకి ఒక లైక్ అయితే వేసుకోండి. ఇవాళ బర్త్డేకి ఎందుకో నాకు శారీ కట్టుకోవాలనిపించిందండి. ఎప్పుడు ఒకే లుక్లో ఏం బాగుంటుంది, ఒక్కసారి శారీ కూడా కట్టుకుందాం, లుక్ మారుద్దాం అని చెప్పేసి శారీ అయితే కట్టుకున్నాను అనమాట. లాస్ట్ బర్త్డే కూడా సేమ్ అండి, అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాను. అప్పుడు కూడా మార్నింగ్ టైంలో డ్రెస్ అయితే వేసుకున్నాను. ఇంకా నైట్ టైంలో అంటే కేక్ కటింగ్ అప్పుడైతే శారీ కట్టుకున్నాను. ఇంకా అది గుర్తొచ్చి ఇంకా ఇప్పుడు కూడా అలానే చేశాను అనమాట. నాది మార్నింగ్ లుక్ ఎలా ఉందో అంటే ఎవరైనా లాస్ట్ వీడియో చూడకున్నా అంటే వెళ్ళి చూడండి. ఆ లుక్ బాగుందా లేకుంటే ఈ లుక్ బాగుందా నాకైతే కామెంట్ చేయండి. నాకైతే ఇదే బాగుంది అనిపించింది. నాకు మ్యారేజ్ అయ్యి 5 ఇయర్స్ అవుతుంది. ఇప్పుడు కట్ చేస్తున్నానండి. 5 ఇయర్స్లో ఇదే ఫస్ట్ టైం కేక్ కట్ చేయడం మా ఇంట్లో, అంటే నైట్ టైంలో, అంటే బర్త్డేకి అని చెప్పేసి కేక్ కట్ చేయడం ఇదే ఫస్ట్ టైం అండి. ఈ ఇయర్ కూడా కేక్ అయితే కటింగ్ చేసేది వద్దు అని చెప్పేసి అనుకున్నాం. కానీ ఎందుకో ఇయర్కి వన్సే కదా వచ్చేది, ఇంకా సెలబ్రేట్ చేసుకుందాం అన్నట్టు మా హస్బెండ్ అయితే తెచ్చారండి. నాకు కూడా చెప్పలేదు ఇలా తెస్తానని చెప్పేసి, ఇంకా తెచ్చేశారు. ఇంకా తెచ్చిన తర్వాత కాదనడం ఎలా చెప్పండి, అందుకోసం అని చెప్పేసి సైలెంట్ అయిపోయాను అనమాట. ఇంకా కేక్ అయితే తెచ్చేశారు. నాకు ఇష్టమైన చాక్లెట్ కేక్ అనమాట. టేస్ట్ కూడా బాగానే ఉందండి. నాకైతే అందరినీ పిలిచి వాళ్ళతోటి అంటే అందరి ముందర కేక్ కట్ చేయడం కొంచెం ఇబ్బందిగా ఉంటుందన్నమాట. అందుకే ఎవ్వరూ లేరండి, పిల్లలు నేను మాత్రమే, అంటే మేము మాత్రమే, మా అమ్మ నేను మా హస్బెండ్. ఇక్కడ చూస్తారు వీడియోలో మీరే, ఇంతమంది మాత్రమే ఉన్నాం. ఇంకా నాకైతే ఫస్ట్ టైం కేక్ కట్ చేస్తున్నాను కదా, అంటే నైట్ టైంలో నా బర్త్డేకి అని చెప్పేసి కేక్ కట్ చేస్తున్నాను కదా, కొంచెం ఇదనమాట. ఇంకా వీళ్ళు ఉండేసరికి హ్యాపీ అండి, ఇబ్బంది ఏముండదు. ఇంకా నాకు నచ్చినట్టు కేక్ అయితే కటింగ్ చేసుకోవచ్చు. ఇంకా నేనైతే ఫస్ట్ మా అమ్మకైతే పెడుతున్నానండి. మా హస్బెండ్ అయితే లేదనమాట, అంటే కెమెరామెన్ మా హస్బెండే కాబట్టి ఇంకా మా హస్బెండ్ వీడియో తీస్తూ ఉన్నారు. ఫస్ట్ అయితే మా అమ్మకి పెట్టేశాను. పిల్లలు కూడా నాకు ఎంత ఇష్టంగా పెట్టారో మీరైతే వీడియోలో చూద్దరు. వీడియోనైతే అస్సలు స్కిప్ చేయకండి, ఎండ్ వరకు అయితే చూసేయండి. ఇంకా దాని తర్వాత అయితే మా హితమ్మ అనమాట. ఇంకా మా హితమ్మకి నేను పెట్టాను, హితి నాకు పెట్టింది. నిజంగా ఇప్పుడు చూస్తున్నారు కదా బిట్టు ఎంత హ్యాపీగా వచ్చాడో వాళ్ళ అక్కకి పెడుతున్నది చూసేసి. నిజంగా వీళ్ళున్న ఇప్పుడున్నంత యాక్టివ్గా వాళ్ళ బర్త్డే కొనింటే నిజంగా ఆ బర్త్డే ఇంకో వేరే లెవెల్ అయిపోయిండేది. ఆ డెకరేషన్కి వాళ్ళు కానీ కొంచెం కోఆపరేట్ చేసింటే అంత బాగుండేది. ఇప్పుడు చూస్తున్నారు కదా, నేనైతే నిజంగా ఎక్స్పెక్ట్ చేయలేదండి. నిజానికి నేను ఏమనుకున్నానంటే వాళ్ళని పడుకోపెట్టేసి ఆ తర్వాత అయితే కేక్ కట్ చేద్దామని చెప్పేసి అనుకున్నాను. కాకపోతే బిర్యానీ కూడా ప్లాన్ చేశానండి. కాకపోతే బిర్యానీ ఎందుకులే అని చెప్పేసి అప్పటికే ఇంకా ఈరోజు సండే కాబట్టి మేము గుడికి వెళ్ళే వచ్చేసరికి మా అమ్మ అయితే ప్రిపేర్ చేసి పెట్టింది చికెన్ అయితే. ఇంకా చికెన్ తినేసాం కదా, బిర్యానీ ఏం తింటాంలే అని చెప్పేసి బిర్యానీ అయితే స్కిప్ చేసేసామండి. కానీ పిల్లల్నంతా పడుకోబెట్టిన తర్వాత రెడీ అవుదాం అనుకున్నాను. కాకపోతే కొంచెం టైం ఉండింది కదా, ఇంకా బిర్యానీ చేసింటే కొంచెం హడావిడి హడావిడిగా నాకు టైం దొరికేది కాదు రెడీ అవ్వడానికి. కానీ బిర్యానీ చేయలేదు కదా, ఇంకా ఆ గ్యాప్లో నేనైతే రెడీ అయ్యాను అనమాట. కొంచెం పీస్ఫుల్గా అయితే రెడీ అయ్యానండి. ఇంకా పిల్లలు కూడా ఎందుకో వాళ్ళకి నిద్ర కూడా రాలేదనమాట. సర్లే ఆడుకుంటున్నారు కదా అని చెప్పేసి నేను రెడీ వచ్చి ఇంకా వీళ్ళు ఉన్నట్టే కేక్ అయితే కట్ చేసేద్దాం, ఏదైతే అయింది అని చెప్పేసి నేను అలా ఫిక్స్ అయ్యాను అనమాట. ఇంకా కేక్ కట్ చేయడం అయితే కరెక్ట్గా ఒక 8 లోపే కేక్ అయితే కట్ చేసేసానండి. పిల్లలు కూడా ఎంత బాగా నాకు కోఆపరేట్ చేశారంటే చాలా చాలా బాగున్నారనమాట. కానీ లాస్ట్లో మాత్రం ఆ కేక్ కోసమే ఇద్దరు కొట్లాడుకున్నారు, చూద్దురు అది కూడా. నిజానికి చెప్పాలంటే నా బర్త్డే విషయం ఎవరికి తెలీదండి. ఎందుకంటే వీళ్ళు పరిచయం అయిన తర్వాతే నాకు ఈ బర్త్డే ఉందని చెప్పేసి నాకు కూడా తెలిసింది. అంతకుముందు నేను వేరే బర్త్డే సెలబ్రేట్ చేసుకునేదాన్ని, కాలేజ్ టైంలో, స్కూల్ టైంలో అంతా అదేనండి. వీళ్ళు వచ్చిన తర్వాతే, అంటే డిగ్రీ కంప్లీట్ అయిన తర్వాతే వీళ్ళు వచ్చారు కాబట్టి ఇంకా అప్పుడే తెలిసిందనమాట నా ఒరిజినల్ బర్త్డే. ఇంకా అప్పటి నుండి నేను ఈ బర్త్డే స్టార్ట్ చేశాను అనమాట, అంటే చేసుకోవడం.
అంటే పెళ్లి కుదిరినప్పుడు ఇంకా పేరు ఫలాలు అయితే చూస్తారు కదండి, అప్పుడైతే డేట్ ఆఫ్ బర్త్ అడిగారనమాట.
అప్పుడు చెప్పారు ఈ డేట్, నాకు కూడా అప్పుడే తెలిసిందండి. మా బాబాయ్ అయితే ఒక చోట అయితే రాసి పెట్టేస్తారంట. ఇంకా ఈ బర్త్డే డేట్ ఎప్పుడుది అని మీకు డౌట్ రావచ్చు. ఇదైతే ఆధార్ కార్డులో ఉన్నిందండి. చాలా మందికి ఇలాగే ఉంటుంది, ఒకటి ఆధార్ కార్డులో ఉన్నట్టు, ఇంకోటి వచ్చి ఒరిజినల్ బర్త్డే అన్నట్టు. సేమ్ నేను వేరే వాళ్ళకి చూస్తుంటే అలాంటిది నాకే ఎక్స్పీరియన్స్ అయిందనమాట. ఇప్పుడు అంటే నా కాలేజ్ ఫ్రెండ్స్కి, డిగ్రీ ఫ్రెండ్స్కి, వీళ్ళకి అందరికీ ఈ ఏప్రిల్ 4th ఉంది కదా, అది మాత్రమే గుర్తుందనమాట. ఈ అక్టోబర్ 5th date of birth ఎవరికి తెలియదు అనమాట, చాలామందికి తెలీదు. ఎవరికో కొంతమందికి మాత్రం, అంటే నా క్లోజ్ ఫ్రెండ్స్ ఉంటారు కదా, వాళ్ళకి మాత్రమే తెలుసు, వాళ్ళే విష్ చేస్తారనమాట. ఇంకా నేను కూడా పెద్దగా ఏం అది ఇది చేసుకోనులేండి, అంటే నాకు వాళ్ళు విష్ చేయలేదు, వీళ్ళు విష్ చేయలేదు అని చెప్పేసి నేను కూడా పెద్దగా రియాక్ట్ అయితే అవ్వను. ఇంకా నేనైతే కేక్ కట్ చేయడం కంప్లీట్ అయిపోయింది. కేక్ కట్ చేసింది పేరుకే నేనండి, కానీ ఆ కేక్ని రచ్చ రచ్చ చేసింది మాత్రం మా చింటూ బిట్టు అనమాట. వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు దాన్ని బాగా కోసేశారనమాట. ఇప్పుడున్నంత యాక్టివ్ వాళ్ళ బర్త్డే కునింటే నిజంగా చాలా బాగుండేది అని నాకు అనిపించిందండి. అసలు వాళ్ళకి నిద్ర రాలేదనమాట కేక్ అయిపోయేంత వరకు. నైటే మొత్తం కేక్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. అసలు జనాలే లేదు అన్నట్టున్నాము, కానీ కేక్ మొత్తం నైటే కంప్లీట్ అయిపోయింది. ఇంకా బిట్టు చింటూ చూస్తున్నారు కదా, ఒకరి తర్వాత ఒకరు వాళ్ళ నాన్నమ్మకైతే తినిపిస్తున్నారు. నాకు మాత్రం అప్పుడు తప్ప మళ్ళీ ఎప్పుడు తినిపినే లేదండి, కానీ వాళ్ళ నాన్నమ్మ మాత్రం పదే పదే తినిపిస్తూ ఉన్నారనమాట. ఇంతకీ నాకు శారీ సూట్ అయిందా లేదా కామెంట్ చేసేయండి. నాకైతే ఈ శారీ చాలా నచ్చేసింది, ఎలా కట్టుకుంటే అలానే ఉంటదన్నమాట. ఇంకా లాస్ట్లో వచ్చిందండి మౌనిక. ఇంకా మౌనిక కూడా కేక్ అయితే తినిపించేశాను. నేను కేక్ కట్ చేయడం కంప్లీట్ అయిపోయింది, కానీ మా చింటూ బిట్టు కట్ చేయడం అస్సలు అవ్వలేదు. ఇంకా వీడియో మొత్తం పిల్లలే ఉన్నారనమాట. వాళ్ళకి ఇష్టానుసారం తిరుగుతూ ఆడుకుంటూ పాడుకుంటూ తినుకుంటూ ఉన్నారండి.
కొంతమంది
పెళ్లి కాకపోతేనే సెలబ్రేట్ చేసుకుంటారు, పెళ్ళి అయితే సెలబ్రేట్ చేసుకోకూడదు అని చెప్తారు. అది ఎంతవరకు నిజమో నాకైతే తెలియదండి. కానీ బర్త్డే అని చెప్పేది ప్రతి ఇయర్ వస్తుంది కాబట్టి మన ఇష్టం అనమాట. మనకి చేసుకోవాలనుకుంటే చేసుకోవచ్చు, లేకుంటే లేదనమాట. నేనైతే కేక్ కట్ చేయకూడదు అని అనుకున్నాను, కానీ ఎప్పుడు అంటే ఇయర్లో వన్సే కదా వచ్చేది, ఇంకా రోజు అయితే మనం ఏం కేక్ కట్ చేయం కదా, రెడీ చేసి అని చెప్పేసి నేనైతే ఓకే చెప్పేశాను. కేక్ కూడా కట్ చేయడం కంప్లీట్ అయిపోయింది. మా చిన్నోడు మాత్రం కేక్ కోసం అయితే ఏడుస్తున్నాడండి. ఇంకా ఫైనల్లీ వానికి కేక్ ఇచ్చేసరికి వాడు హ్యాపీగా వాళ్ళ తాతకి, వాళ్ళ నానమ్మకి, వాళ్ళ డాడీకి వాళ్ళకంతా తినిపించుకుంటూ ఆడుకుంటూ ఉన్నాడనమాట. నేనైతే అందరికీ కేక్ పెట్టేశాను కదా, ఇంకా వీడియో ఏం తీయలేదులే అని చెప్పేసి అనుకున్నానండి. కానీ శ్రీజన్ ఇంకా వీడియో తీస్తూనే ఉన్నాడు. మా చింటూ చూస్తున్నారా ఎంత ఏడుస్తున్నాడో. ఇంకా వానికి ఇచ్చేసరికి కేక్ ఇంకా నాకు పెట్టడానికి వచ్చి మళ్ళీ ఇయ్యలేదు కదా నువ్వు కేక్ అన్నట్టు వాళ్ళ డాడీకి అయితే పెట్టడానికి వెళ్ళిపోయాడనమాట. ఇంకా అది అయిపోయేంత వరకు ఆ కేక్ అయితే అస్సలు వదలలేదండి. అలా ఎత్తుకొని తిరుగుతూనే ఉన్నాడనమాట. అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు అలా తిరుగుతూనే ఉన్నాడు. వాళ్ళకు కొంచెం వీళ్ళు కొంచెం పెట్టుకుంటూ. నాకైతే కేక్ కట్ చేయడం ఇష్టమే, కానీ పెద్దవాళ్ళు ఎవ్వరూ ఉండకూడదు, పిల్లలు నేను మాత్రమే ఉండాలి. అప్పుడే నాకు ఇష్టం వచ్చినట్టు కేక్ కట్ చేసుకోవడం, నేను హ్యాపీగా ఉండడం అలా అనమాట. ఇంకా పెద్దవాళ్ళు ఉంటే మాత్రం కొంచెం ఏదో తెలియని ఫీలింగ్ అనమాట. ఇంకా అలానండి. కానీ ఇవాళ బర్త్డేకి మాత్రం మార్నింగ్ నుండి మూడీగా ఉన్నాను, కానీ ఇప్పుడు బర్త్డే టైంలో మాత్రం చాలా హుషారుగా చాలా హ్యాపీగా అయితే కట్ చేసేసాను కేకు. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అందరికీ.
ఇంతకీ నాకు ఈ శారీ సూట్ అయిందా లేదా కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్ అందరికీ, మరో వీడియోతో కలుస్తా.